రేపటి ట్రేడింగ్ కోసం గమనించాల్సిన విషయాలు క్లుప్తంగా చూద్దాము. రేపు 14th November Bihar elections results morning అవర్స్లో చూస్తాం మనం. మన మార్కెట్కి ఓపెన్కి ముందే వచ్చే రిజల్ట్స్ తోటి ఒక అంచనా ఉంటుంది. ఏ పార్టీ విన్ అవబోతుంది, అధికారంలో ఉన్న పార్టీ విన్ అవబోతుందా లేదంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ విన్ అవబోతుందా అని చెప్పేసి అంచనాలు మన మార్కెట్కి క్లియర్గా అంతే మార్కెట్ ఓపెన్కి ముందే. దానికి అనుగుణంగానే మన మార్కెట్స్ రెస్పాండ్ అవటం మార్నింగ్ అవర్స్ నుంచే ఉంటుంది. పైగా వాలటిలిటీ అనేది విపరీతంగా ఉంటుంది రేపు మార్కెట్లో. ఒకవేళ రిజల్ట్స్ కనుక నెగిటివ్గా వస్తే మార్నింగ్ అవర్స్లో ఒక నీజర్క్ రియాక్షన్ మాత్రం చూస్తాము. 200 to 300 points down side move అయ్యే అవకాశం ఉంది. అదే పాజిటివ్గా వస్తే మాత్రము ఒక 100 to 150 points అంటే 26,000 మరలా ఒకసారి టెస్ట్ చేసే అవకాశం ఉంది రేపు మార్నింగ్ అవర్స్లోనే. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయము Infosys buyback offer almost 18,000 crores worth of shares ని బైబ్యాక్ చేస్తామని చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది క్వార్టర్లీ రిజల్ట్స్ సందర్భంగా. అది రేపు ఓపెన్ అవుతుంది. బైబ్యాక్ ఆఫర్ అనేది రేపు ఓపెన్ అవుతుంది. సో ఎవరైతే బైబ్యాక్ ఆఫర్ చేయాలనుకుంటారో వాళ్ళు రేపటి నుంచి పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ఇది IT సెక్టార్లో కాస్త సెంటిమెంట్ని బూస్టప్ చేయొచ్చు. గత 2-3 రోజులుగా చూస్తే మీరు IT stocks కాస్త పాజిటివ్గా మూవ్ అవుతూ వస్తున్నాయి. ఇది ఇంకా యాడెడ్ అడ్వాంటేజ్ లాగా IT stocks సంబంధించి కాస్త పాజిటివ్గా ప్లే చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం కీన్గా అబ్జర్వ్ చేయాల్సింది ఇంటర్నేషనల్ ఆయిల్ ప్రైసెస్. గత రాత్రి ఆల్మోస్ట్ 4% వరకు ఆయిల్ ప్రైసెస్ డ్రాప్ అవడం చూసాము. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఒపెక్ కంట్రీస్ ఆయిల్ ప్రొడక్షన్ని యాజ్ it ఈస్గా ఉంచుతాము, ఇంతకుముందు రిడక్షన్ చేస్తామని చెప్పేసి చెప్పిన ఒపెక్ కంట్రీస్ ఇప్పుడు డిమాండ్కి అనుగుణంగానే సప్లై ఉంటుంది, డ్రాప్ ఏమి ఉండదు అని చెప్పేసి డిక్లేర్ చేయడంతో అది ఆయిల్ ప్రైసెస్లో కాస్త డ్రాప్ అవటానికి కారణమైంది. ఈ ఆయిల్ ప్రైస్ డ్రాప్ అనేది మన ఎకానమీకి ఎప్పుడూ పాజిటివే. సో ఈ డ్రాప్ అనేది మన ఎకానమీకి అది బూస్టింగ్ కింద పనిచేస్తుంది. ఈ ఆయిల్ ప్రైస్ మూవ్మెంట్ కూడాను రేపు మనము ట్రేడింగ్ సెషన్ సంబంధించి ట్రాక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ ఏ విధంగా జరుగుతుంది, అది డిస్కషన్స్ పాజిటివ్గా ఉన్నాయా లేదంటే ఇంకా డిలే అవకాశాలు ఉన్నాయా, ఇది మనము న్యూస్ కీన్గా అబ్జర్వ్ చేయాలి. ఇది కూడాను మన మార్కెట్ మూవ్మెంట్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది రేపటి సెషన్లో. ఈ రోజు ఎఫ్ఐఐస్ ఆల్మోస్ట్ 259 కోట్లు సెల్ చేస్తే డిఐఎస్ 2,868 కోట్లు బై చేయటం almost 10 times higher than the FII selling. ఇది కాస్త పాజిటివ్గా చూడొచ్చు మనము డిఐఐ యాక్టివిటీకి సంబంధించి. సో ఎఫ్ఐఎస్ కూడా పాజిటివ్గా టర్న్ అయితే మన మార్కెట్స్ ఇంకా ఇక్కడి నుంచి బుల్లిష్గా ఆల్మోస్ట్ ఆల్ టైమ్ హైని కూడా క్రాస్ చేసి హయ్యర్ సైడ్ మూవ్ అయ్యే అవకాశం ఉంది సూన్. ఇక మార్కెట్ల విషయానికి వస్తే ఈరోజు అన్ని ఇండిసెస్ కూడాను ఫ్లాట్గా క్లోజ్ అవడం చూసాము. సో రేపటికి సంబంధించి మనము సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ చూడాలి అంటే నిఫ్టీకి సపోర్టు 25,720 నుంచి 25,750 వరకు సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది. అదే రెసిస్టెన్స్ విషయానికి వస్తే 26,010 నుంచి ఈరోజు హై ఏదైతే ఉందో అది 26,010 నుంచి 26,040 వరకు రెసిస్టెన్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. Thank you friends, please like the video and subscribe the channel for daily content.